హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది పొద్దున్న 6 o'clock నుంచి స్టార్ట్ చేశానండి ఈరోజు వీడియో తీయడము. ర్యాండమ్గా క్లిక్ చేశాను నేను ఈ వీడియోస్ అన్నీ కూడా. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. యాక్చువల్గా ఈరోజు 31st of July, last day of the month. చాలా అంటే చాలా ట్రావెలింగ్ ఉంది నెక్స్ట్ మంత్ నుంచి. ఇల్లు అయితే సర్దుకుంటున్నాను, వాకింగ్కి కూడా వెళ్ళట్లేదు గత 1 మంత్ నుంచి ప్రాపర్గా. రాత్రి అయితే 10,000 స్టెప్స్ వేసాను. పొద్దున్న లేచేసరికి కాళ్ళు మడం బాగా నొప్పిగా ఉందన్నమాట. ఇంకా అందుకనే పొద్దునప్పుడు లెగట్లేదు, సాయంత్రం అప్పుడు చేద్దాంలే అని చెప్పేసి ఊరుకుంటున్నాను. నేను ఆఫీస్లోనే అటు ఇటు నడిచేటప్పటికి ఆల్మోస్ట్ ఒక 3000 స్టెప్స్ అలా అవుతాయి. ఇంకా మిగతా ఇంటికి వచ్చాక వేసుకుందాంలే అని ఊరుకుంటున్నాను అనమాట ఈ మధ్యన. కానీ ఒక 6000 8000 అలా వేస్తున్నాను. నిజం చెప్పాలంటే ఈ వీడియో చూస్తుంటుంటే నాకు నేనే అయిపోయి ఏంటి ఇంత సన్నగా అయిపోయాను అని అనిపించింది. ఇంకొకటి ఏంటంటే నా చేతులకి నర్వ్స్ పైకి కనిపించేస్తున్నాయి అనమాట చేతుల దగ్గర. ఏంట్రా బాబు ఇలాగ అయిపోయింది నా చేతులు అని నాకే భయం వేసి నా నెయిబర్ తనని అడిగాను అనమాట, ఏంటండి ఇలా అయిపోతుంది అని అంటే, మజిల్ స్ట్రెంగ్త్ తగ్గిపోయి సన్నగా అవుతున్నావు కదా అందుకని ఇలా కనిపిస్తున్నాయి, అదేం ప్రాబ్లం ఉండదని చెప్పారనమాట. అమ్మయ్య అనుకున్నాను. నేను ఈ మధ్యన బ్రౌన్ రైసే తింటున్నాను కదండి, అది కూడా ఒక మైనస్సే, మైనస్ ఏం కాదులేండి ప్లస్సే. వెయిట్ లాస్ అయితే మనకి డిసీజెస్ కూడా తక్కువ వస్తాయి కదా. బేసిక్గా నాకు హెల్త్ పరంగా ఈ మధ్యనే కొంచెం రియలైజేషన్ వచ్చిందనమాట. సో అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా ఉండాలి హెల్త్ పరంగా అని అనుకున్నాను. నేను ఎప్పుడు ఇది బుధవారం రోజు అప్లోడ్ చేశాను ఒక వీడియో నిన్న. ఆ వీడియో ఏంటి అంటే అదే రోజు నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటుంటే మధ్యలో ఆంటీ వచ్చి బెల్ కొట్టింది. తను ఎప్పుడూ బెల్ల కొట్టదు. అబ్బా అప్పుడే వచ్చేసింది, నిన్నేమో త్వరగా రమ్మంటే లేట్గా వచ్చింది, వాళ్ళేమో లేట్గా అంటే యాక్చువల్ టైంకి వస్తాను అనుకుంటే గమ్మున వచ్చేసింది అని అనుకుంటా తుడుస్తున్నాను అనమాట. నేను ఇవన్నీ ఏం తుడుచుకోలేదు, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా. మీరు అబ్జర్వ్ చేసి ఉండుంటే కిటికీలు కూడా ఏమీ తీయలేదు. ఎందుకు అని అంటే కిటికీలు తీస్తే బయట వెనకాల నుంచి రోడ్లు కడిగే చప్పుడు వస్తుంది అనమాట వీడియోస్లో, అందుకని చెప్పేసి అవి నేను కిటికీలు కూడా తీయలేదనమాట. కానీ ఆంటీ వచ్చేసింది కదా, నేను ఆగాననుకోండి ఇంక పాఠం చదువుతూ ఉంటుంది అనమాట, అవని నాకు అయిపోతుంది టైం అయిపోతుంది అని చెప్పి. ఇంకా తన పని చేసుకుంటుంటే నేను నా పని చేసుకున్నాను. వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేసిన తర్వాత తను డస్టింగ్ చేసేసిన తర్వాత నేను ఇంకా వంట చేశాను అనమాట. నేను వంట స్నానం చేసి గట్టా అలా చేయనండి, నాకు టైం అయిపోతూ ఉంటుంది కదా. ఇంకా ఈరోజైతే టొమాటో దోసకాయ కూర వండాను. చాలా రోజులైంది ఈ కూర వండక నేను. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఆంటీ ఊడ్చేసిన తర్వాత ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాక లంచ్ బాక్స్ పెట్టేసుకున్నాను. ఒక పక్కన నేను గ్యాస్ గట్టు తుడుస్తుంటుంటే ఆంటీ వచ్చి గిన్నెలు కడిగేస్తుంది అనమాట. ఈ లోపల నేను టైం అయిపోతుంది కదా అని చెప్పి తులసమ్మ దగ్గర ముగ్గేసేస్తున్నాను. నేను ప్రీవియస్గా అంటే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, నేను ఈ ఫస్ట్ నుంచి కొంచెం ఎక్కువ ట్రావెలింగ్ చేస్తున్నాను. నేను ఫస్ట్ తారీఖున అయితే ఆఫీస్ పరంగా వేరే ఊరు వెళ్తున్నాను. రేపటి వీడియో అయితే తప్పకుండా చూడండి. నాకు కూడా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అఫీషియల్గా ఇలా సింగిల్ డే నేను ట్రావెల్ చేయడం ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. నేను అది ఎలా జరిగింది ఏంటి అనేది రేపటి వీడియోలోనే చెప్పగలుగుతాను, ఎందుకంటే <laughs> ఎలా ఉంటుంది అనేది నాకు కూడా తెలియదు. ఇంకా బయట తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసి లోపలి మొక్కలు ఉన్నాయి కదా, వీటికి నీళ్ళు పోస్తున్నాను అనమాట. ఈ మొక్కల్ని ఎప్పటి నుంచో నేను బయట పెడదాము, నీళ్ళు పోద్దాము, బయట పెడదాము, నీళ్ళు పోద్దాము అని అనుకున్నాను, కానీ అది అస్సలు కుదరలేదు. ఇంకా మళ్ళీ ఎండిపోతాయి మొక్కలు, ఇప్పుడు బాగున్నాయి కదా అని చెప్పి వీటికి నీళ్ళు పోస్తున్నాను అనమాట. కిందకి వస్తున్న నీళ్ళు కిందకి డ్రైన్ అవుతున్న సౌండ్ వినిపించింది, అందుకే మీకు అంత పర్టికులర్గా చూపిస్తున్నాను అనమాట. నాకైతే ఈ మొక్కలు బాగా బతికినాయి అని అనుకున్నానంటే డెఫినెట్గా చచ్చిపోతాయి లోపల పెట్టినవి, అదొక ఫీలింగ్ అనమాట. అందుకే అంత పర్టికులర్గా ఏం చూపించలేదు. ఇంగో ఇది సాయంత్రం అండి, బట్టలు ఉతుకుతున్నాను. యాక్చువల్గా ఇంకా బ్యాక్ టు బ్యాక్ నాకు ట్రావెల్స్ ఉన్నాయన్నమాట, అఫీషియల్గా కాదు పర్సనల్గా. ఇంకా అందుకని చెప్పేసి టయర్డ్ అవ్వకూడదు కదా, అందుకని చెప్పేసి ఎప్పటికప్పుడు చేసుకోవడం నయం కదా. ఇంకా ఈ టబ్బుడు బట్టలు ఉతకాలి, అయ్యి శనివారం లోపల అన్నీ ఉతికేసుకోవాలన్నమాట. నేను ఉతకకపోయినా ఆరడానికి కష్టంగా ఉంటుంది కదండి వర్షం పడితే, ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు వేసేసాను అనమాట కొన్ని బట్టలు. ఇంగో ఇది night view, time almost 10:15 అలాగ అయింది. మా అన్నయ్య ఫోన్ చేశాడు, ఇంకా మా అన్నయ్యతో మాట్లాడుతూ మాట్లాడుతూ అన్నం కూడా తినేసాను. తినేసి ఇగో ఈ బట్టలు ఆరేసాను అనమాట. తనతో మాట్లాడుతూ మాట్లాడుతూ కొంచెం సేపు వాకింగ్ కూడా చేశాను. ఈ బట్టలు ఆరేసరికి టైం 10:15 అలాగ అయింది. అలాగే ఇంకా వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా అని చెప్పి, ఇంకా రేపు మళ్ళీ నాకు ట్రావెల్ ఉంది అందుకని చెప్పేసి ఈరోజు అన్ని పనులు కంప్లీట్ చేసేసుకుందాము అని చెప్పి చేసుకుంటున్నాను అనమాట. గిన్నెలు సర్దుకుంటున్నాను, ఇంకా అన్నీ ఈరోజే కంప్లీట్ చేసేసాను. రేపు ఆంటీని రావద్దని చెప్పాను, నేను పొద్దున్నే వెళ్ళి సాయంత్రానికి వచ్చేస్తాను అనమాట. ఇంకా మళ్ళీ ఫ్రైడే నుంచి యాజ్ యూజువల్ మనకి. ఇంకా అందుకే రేపు ఆంటీ రాదు కదా, ఇంకా గిన్నెలు కూడా ఎక్కడెక్కడ సర్దేసుకుంటే మళ్ళీ రేపు సాయంత్రం వస్తాం మనము. రేపు ఊడ్చుకునే కార్యక్రమాలు అలాంటివి ఏమి ఉండవు అనమాట. ఇంట్లో బట్టలు ఆరేసేసాను, అవి ఆరితే లోపలేస్తాను, లేకపోతే రేపు సాయంత్రం వచ్చిన తర్వాత లోపలేస్తాను. అవి ఎగిరిపోతాం ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. గ్రిల్స్ కొంచెం బందోబస్తుగానే ఉంది కదా, ఏమీ పాడవ్వవు, ప్లస్ గాలికి ఎగిరిపోవు కూడా, ఎగిరిపోయినా అక్కడే పడి ఉంటాయి పైనే. ఇంకో గిన్నెలు సర్దేస్తున్నాను. గిన్నెలు సర్దేసిన తర్వాత మన బాక్సులు, ఇప్పుడు తిన్న ప్లేట్లు ఇవన్నీ తీసుకెళ్ళి టబ్లో వేసాను అనమాట. టబ్బు బయట పెట్టాను. నేను వాషింగ్ మిషన్ తలుపు కూడా ఓపెన్ చేసి ఉంచాను చూసారా. యాక్చువల్గా నేను ఏంటి అని అంటే బట్టలు ఉతికిన తర్వాత దాన్ని వెంటనే క్లోజ్ చేసేయను, లోపల డ్రమ్ని కూడా ఆరనిస్తాను అనమాట. అది ఆరిన తర్వాత మట్టుకే నేను ఆ డోర్ క్లోజ్ చేస్తా. ఇది ఇంత పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే స్మెల్ వచ్చేస్తుంది కదా, ఆ స్మెల్ మనకు బట్టలు కూడా పట్టేస్తుందేమో అనే ఫీలింగ్ అనమాట నాకు, అందుకే అంత పర్టికులర్గా చెప్తున్నా. గిన్నెలు సర్దేసి ఇంకా కొంచెం నీళ్ళు తాగుతున్నాను. ఇంకా ఈరోజు ఏంటో కొంచెం వేడిగానే ఉంది. ఇక్కడ నుంచున్నాను కదా వంటగదిలో, కొంచెం చల్లగా ఉందన్నమాట. నేను తలుపులు కూడా తీయను కదా, అందుకని కొంచెం వేడిగానే ఉంది, ఉన్నా పర్వాలేదులే అని చెప్పి ఇంకా పని చేస్తున్నాను అనమాట. ఇది నా ల్యాప్టాప్ బ్యాగ్, ఇందులోనే అన్నీ కూరేసాను ఈరోజు. చార్జరు, మౌసు ఇలాంటివన్నీ కూరేసాను అనమాట. అందుకే ఇంత టైట్గా ఉంది. ఇంకా ఇవి కూడా ఎక్కడెక్కడ పెట్టేద్దాంలే అని చెప్పి రేపు మళ్ళీ ఎన్నింటికి లేగాలో తెలియదు, ఎందుకంటే ట్రైన్ 5:45కి, కొంచెం త్వరగా లేచి వెళ్ళాలి కదా, అందుకని చెప్పి ఎక్కడెక్కడ సర్దేస్తున్నాను ఇప్పుడే. ఇది ఎక్స్ట్రా పర్స్ ఉంటే అది తీసి బయట పెట్టేస్తున్నాను, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లోపల పెట్టుకుందాంలే అని చెప్పి, ఎందుకంటే బ్యాగులు ఇప్పటికే చాలా ప్యాక్ అయిపోయి ఉన్నాయి కదా. ఇంక ఇవన్నీ ఎక్కడెక్కడ పెడుతున్నాను అనమాట. వాచ్కి కొంచెం రెస్ట్ ఇచ్చాను అనమాట, అది కూడా తీసేసాను, పక్కన పెట్టాను. బేసిక్గా నేను అస్సలు వాచ్ తీయట్లేదండి. నేను చిన్నగా 2 స్టెప్లు వేసినా అది నాకు కౌంట్ చేస్తుంది, క్యాలరీస్ ఎన్ని కరిగాయి అనేది నాకు తెలుస్తుంది కాబట్టి నేను అస్సలు దాన్ని తీయట్లేదు అనమాట. ఈ మధ్యన ఇది కొన్నప్పటి నుంచి బాగానే వాడుతున్నాను దాన్ని. ఇంకా 2 వాచ్లు కొన్నాను, ఒకటి టైటన్, ఒకటి క్యాషియో. అవి అయితే అస్సలు వాడను, ఇదైతే క్యాలరీస్ కౌంట్ చేస్తుంది కదా అని చెప్పేసి వాడతాను అనమాట. ఈ బ్యాగ్ ఇంకా నా ప్లేస్ యాజ్ యూజువల్గా మిషన్ మీద ఉంటుంది కదా, అక్కడికి తీసుకెళ్ళి పెడుతున్నాను అనమాట. ఇదేంటి చీకటిలోకి తీసుకొచ్చాను అని అనుకోకండి, లైట్ వేయలేదు, లైట్ వేస్తాను చూడండి. ఇంకో బ్యాగ్ కింద రెయిన్ కోటు పెట్టుకునే బ్యాగ్ అనమాట ఇది. ఇక్కడ వచ్చేసి ఇది ల్యాప్టాప్ బ్యాగ్, ల్యాప్టాప్కి పట్టట్లేదు. ఇది వచ్చేసి నేను ఒక నైటీ చూపించాను కదా, దానికి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసాను, పొడుగ్గా ఉందని అని అన్నాను కదా. మనకి ఇది కిచెన్ టవల్ లాగా వాడుకోవచ్చులే అని చెప్పి ఇలా కుట్టాను అనమాట మొన్న. ఈ ఐడియా ఎలా ఉందనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. రెయిన్ కోటు పొద్దున్నే ఎండొచ్చింది కదా అని చెప్పి ఇలా కుర్చీలో వేసి ఎండలో పెట్టాను. ఆఫీస్కి వెళ్ళే ముందర లోపల పెట్టేసి తలుపులు వేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అది అలాగే ఉంచాను. ఒక 1-2 డేస్ అలా ఉంటే కొంచెం తడి తడిగా ఉన్నదంతా ఆరుతుంది కదా అని చెప్పేసి అలా ఉంచాను అనమాట. ఇంక ఈ బాక్స్లోది మన లంచ్ బాక్స్ ఇది. ఇంకా ఇందులో కూడా తీసేసి టబ్లో వేసాను. ఇంకా ఇవన్నీ ఇప్పుడు వేయలేదనుకోండి, రేపు పొద్దున కొంచెం త్వరగా లేగాల్సి వస్తుంది అనమాట. మనం ఇప్పుడు పడుకున్న దానికి రేపు పొద్దున్న లేసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది తెలుసా. ఇంకా 2 మినిట్స్, ఇంకా 5 మినిట్స్ అలాగా రేపు రేపు అలా ఎక్స్టెండ్ చేసుకుంటానే ఉంటాం అనమాట. అందుకే ఈరోజు 3:45కి అలాగ అలారం పెట్టుకున్నాను. త్వరగానే లెగాలి అని అనుకుంటున్నాను. నాకు అసలు అర్థం కావట్లేదు, టెన్షన్గా ఉంది నిజం చెప్పాలంటే. నేను 11 o'clockకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. 4:30కి నేను అలా బయలుదేరాలి. నాకు 5:45కి ట్రైన్ చూడాలి కాచిగూడలో, అది కూడా. రేపైతే ట్రావెల్ వ్లాగ్ అప్లోడ్ చేస్తానండి, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇంక ఇవి తీసుకెళ్ళి టబ్లో వేసేస్తున్నాను. టైం చూసారు కదా, 9:45 అయ్యి 11 అయ్యింది. నేను ఈ వీడియో ఇవన్నీ చూసుకుని చేసుకున్న తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. లోపల కూర్చుని ఎడిట్ చేసి తలుపులన్నీ వేసేసాను. ఇంకా లైట్లు కట్టేసి మేము కూడా వెళ్ళిపోయి పడుకుంటున్నామండి. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంకొక మంచి ట్రావెల్ వ్లాగ్తో రేపు మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.